అందరికి నమస్కారం. ఈరోజు మన ఏరియాలో నేను రోని కార్తీని పెట్టిన, రోని కార్తీ సగం బాదంలో పెట్టిన బెండ చెట్టు. రోని కార్తీ 25 తారీఖు వచ్చింది. రోని కార్తీ వచ్చిన రోజే ఆనపడ్డది. ఇప్పుడు బెండితిల్లు నాటు పెడుతున్నా. ఈ కార్తీ బలమైన కార్తీ ఒక 2 3
అయితే ఈసారి అయితే ఫస్ట్ ఫస్ట్ రోజు ముందే పడ్డది నీరు. ఈ కార్తీ అంత బలమైన కార్తీ అంటే కార్తీ. ఎవరైనా విత్తనాలు ఈ కార్తీలో నాటు పెట్టుకోవాలి. మనం ఈసారి మొత్తం బెండకాయలు నాటు పెట్టుకున్నాం. ఈ పెద్ద బెండ ఉంటాయి 5, 6.
నిమిషాలే, ఎక్కువ వద్దు. ఇగో ఇవన్నీ ఇప్పుడు ఈ 3 కూలర్ డబ్బాలు, అవి 4 ఏమో అవి 100 రూపాయల డబ్బులు. ఈ లైన్ మొత్తం బెండితలే నాటు పెడుతున్నా. ఈ పెద్ద బెండలు ఊర్లలో ఉంటాయి ఇవి. హైదరాబాద్లో అయితే నేనైతే ఈడేళ్ళ చూడలేదు. ఈ బకెట్ పెడుతున్నా పెద్ద బెండలు. ఇక్కడ ఒక 5-6 బకెట్లల్లో ఈ బెండ గింజలే నాటు పెడతాను. రాత్రినే పడ్డదాన. ఇంకో కొన్ని పల్సగా మీరు రోజు పోసడం ఆన పడకుంటే పల్సగా పోసుకోరు, మళ్ళా మట్టి నిమ్ముకుంటే పోయి.
Much, much, much later.
ఇప్పుడు మనం బెండ చెట్లు పెట్టినా, బెండ చెట్లకు ఈ పెంట అంత వేసుకుందాం. ఇది మేకల పెంట, పసల పెంట కలిసింది, నేనే కలిపిన, రెండు మిక్స్ చేసిన. ఈ పెంట అంతా ఇప్పుడు బా ఒక కూలర్ డబ్బాలు అయిపోయింది. ఇంకో కూలర్ డబ్బాలు ఇద్దాం. కూలర్ డబ్బాలు ఒక 3 ఉన్నాయి. 100 రూపాయల డబ్బాలు ఎన్ని ఉన్నాయి? 4. సరే పట్టు. ఏ అమ్మ తోట ఇట్లా నేర్పుతా. ఇక నీళ్ళు పోస్తుంది వీటికి, ఇక మంచిగా జవ్వ. 3 కూలర్ డబ్బాలు అయిపోయినాయి. ఇప్పుడు 100 రూపాయల డబ్బాలు రెండోటి ఇది.
ఇంకా చాలట్టే ఉంది. ఈ ఆరుడికే అయింది జబ్బాడు. సరే ఇప్పుడు ఈ జర కొంచెం వెనకకు పెట్టినా ఇత్తులు జాలలే, పాకెట్ జాలలే ఆ రోజు, అందుకనే మళ్ళీ తెచ్చి పెడితే అవి వీటితో పాటు వస్తూనే ఉన్నాయి. ఆన ఉంటే అసలు ఇక నీళ్ళు అవసరమే ఉండవచ్చు. పెంట వేసి ఆనవాడు మంచిగా పచ్చగా అవుతాయి. ఏమైనా ఎరువు ఉండాలి చెట్లకు, బలం ఉంటేనే. డబ్బా వరకు చూపి కనబడుతుందా? ఇట్లా ఇసుడు డబ్బాతో పోస్తే ఆనగొట్టినట్టు పడతాయి అన్నమాట, అన్నిటి కలుస్తాయి. అంత జట్టేస్తుంది. ఇగో ఇగో పూత, ఇగో పూత అంత పూతకొచ్చింది. ఇగో ఇక్కడ
3 days later.
ఇగో కాయలు ఎన్ని కాయలు వెళ్తాయో ఈ ఉన్న కాడికి అయితే మంచిగా ఉన్నాయి. ఇగో ఎన్ని కాయలు వెళ్తాయో తెంపుదాను ఇప్పుడు. నేనైతే వీటికి మంచి మంచి ఫెర్టిలైజర్లు పోసి ఇగో ఈ కాయలు పేంచిన ఎంత మంచిగా ఉన్నాయి. దీనికి చల్లబోసిన, అరటిపండు జ్యూస్ పోసిన, పెంటేసింది అయితే చూసిందిగా. ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఇక అబ్బో ఇక చూడు, ఇక ఎంత మంచిగా పడాయి. కూలర్ డబ్బు ఇది. చిలకలాలు వెళ్ళినట్టే ఉన్నాయి పంట. ఇక ఇక్కడ చూపి. ఇంకా అబ్బా ఇంకో ఈ బెండకాయ ఉంటే 3 రోజులకు వస్తుంది. ఇగో ఇంత, ఇగో ఇంత అవుతుంది. ఈ చిన్నది తెంపితే మనకు ఎటు ఇవి ఈ అన్ని పిందలే. ఇగో ఇక్కడ ఉన్నాయి. మంచిగానే పడ్డది. ఫస్ట్ కాపు ఇది. నేను చెప్పలేదు, ఇదైతే ఫస్ట్ కాపు. ఇంకో ఎట్లా ఎట్లా పింద పింద పూత. ఇక చూడు ఇక్కడ ఉన్నాయి. ఎంత భారీగా అయింది చూడండి. ఇక్కడ ఆడదా చెట్లేనివి.
ఓ అమ్మ, ఎంత భారీగా ఎంత మంచిగా అయినాయి బెండకాయలు, విత్తనాలు మంచివి. ఇంగో ఇదంతా పిందే, ఇంగో చూస్తురా మీరంతా, భారీ భారీగా మంచిగా వచ్చినాయి. అది బెండకాయలు అయితే 3 రోజులకే ఇంగో ఇంతే ఇంత పింద. ఇంగో ఇది పింద మనకు వండుకుంటేందుకు కూడా ఏమంత టేస్ట్ కూడా ఉండదు. ఈ పింద ఈ సైజు ఇంకా లెస్ ఉన్నాయి, 3 రోజులకే వస్తుంది. రేపు లేదు ఎల్లుండే తెంపాలి అవి, ఒక అంత మంచిగా వస్తాయి. ఇంగో. కానీ ఈ కాలేజ్ జర వెనకకు అయిపోయింది. ఇంగో ఈరోజు మనకు ఫస్టే ఇన్ని చెట్లు ఒక్క కూల డబ్బల 10 చెట్లకు పైన పెట్టినాయి. ఇక చూడు మీరే లెక్క పెట్టుకోండి. ఈ ఒకతానే 3, ఈ 3, ఇవి 7, అవి 3. ఇంగో ఇక్కడ చూడండి, ఇక్కడ 3, ఇవి 5, ఇవి 7, ఎన్నైతే 12. ఇంగో ఇదొకటి 16 చెట్లు ఒక కూల డబ్బలనే పెట్టిన. ఇంగో ఇక్కడ చూడు, ఇక్కడ కూడా చూపిద్దాన్ని. ఇక ఇగో ఎన్ని ఉన్నాయి ఓ కుప్పల కుప్పలకే. ఇగో ఒక్క దగ్గర ఇగో ఎన్ని వచ్చినాయి చూడండి. ఒక్క డబ్బలో 16. ఇక్కడ కూడా చూపి, ఈడ బాగానే అయింది. ఇంకా బెండ చెట్లు ఎన్ని గింజలు పెట్టినా ఇగో ఎన్ని ఎంత మంచిగా ఉంది బెండ తీగ. 3 వావికలు, ఇది పెద్ద గుల్ల, 3 వావికలు వచ్చినాయి ఫస్టే. మీకు నచ్చితే ఒకవేళ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. బాయ్, ఉంటా మరి, వచ్చే వీడియోలో కలుస్తా. బాయ్. ఓకే.